వీడియోగ్రాఫర్ గారు ఓకేనా? శ్రీ స్వామియే స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే. పదాలు మన వాళ్ళు రావాలి, మన వాళ్ళు మనం లేకపోతే ఎట్లా స్వామి?
ఆపద్బాంధవనే, అనాథ రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, శ్రీరంగపట్టణ వాసియే, కరుపూరు వాసియే, శబరిమల ధర్మశాస్త్రావే, విల్లాలి వీరనే, శ్రీ ధర్మశాస్త్రావే, పంబా శిశువే, పందరాజే రాజకుమారుడే, నీతి వస్త్రధారియే, నిత్య బ్రహ్మచారియే, సన్యాసి వేసుడే, శరణగోస ప్రియుడే, సన్యాసి లోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లి. అక్షయంబుగ కాశి లోపల అన్నపూర్ణ భవానివై.
లక్ష్మీరాష్ట్రస్మయా భోగే దేవాలయం
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. స్వాములు, భవానీలు, గురుస్వాములు, భక్తులు అందరూ కూడా తృప్తిగా ఆరగించి మమ్మల్ని ఆశీర్వదించారు. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం. స్వాములకు మనవి.
స్వామి దుశ్శాలువాతో సత్కరిస్తారు.
శరణాలు చెప్పండి.
ఓం శ్రీ స్వామియే స్వామియే అన్నదాన ప్రభువే ఓం శ్రీ స్వామియే. పనిచేసేవారు చెరుకూరి వెంకటేశ్వరరాజు గారు, శ్రీమతి మాధవి దంపతులు. వీళ్ళు ఈ రాజుల ఫ్యామిలీ అందరూ కూడా మన దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా 12 రోజుల పాటు అన్నదానం చేస్తున్నారు. మీరందరూ కూడా తృప్తిగా భిక్ష ఆరగించి వారిని ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండేట్లుగా ఇలాగే 10 కాలాల పాటు 10 మందికి వారు అన్నదానం చేసే శక్తి కలగాల్సిందిగా మీరందరూ కూడా ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు అన్నదాన ప్రభువుల్ని
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
స్వామి.
ఓం శ్రీ స్వామియే. రెండవ లైన్ ఒక్కటే. ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. ఓం శ్రీ స్వామియే. డిసెంబర్.